మన చిన్నప్పుడు పల్లెటూరులో దొరికిన పాలు ఇప్పుడు సిటీలో దొరకటం లేదు. మా ఇంట్లో దీని గురించి మాట్లాడుకుంటున్నప్పుడు కంట్రీ డిలైట్ గురించి తెలిసింది. ఉన్నత ప్రమాణాలు ఉన్న ల్యాబ్స్ లో టెస్ట్ చేయించి రోజు రిపోర్ట్స్ ని యాప్ లో అప్డేట్ చేస్తారు. వాళ్ళ విధానాలు చూసి సంతృప్తి చెంది ఇలా రికమెండ్ చేస్తున్నాను. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
నేను చాలాసార్లు చెప్తుంటాను, మీరు ఒక సినిమా చూడండి, ఓ పాట వినండి, ఒక పేపర్లో ఒక వార్త చదవండి, ఎవరో ఇద్దరు మాట్లాడుకున్నప్పుడు వినండి, ప్రతిదాన్ని మనకేం ఉపయోగపడుతుంది, మన జీవితానికి ఎలా అన్వయించుకోవాలి అనేది నిరంతరం మనం ఆలోచించాలి. జీవితాన్ని అన్వయించుకొని మనకు ఒక లైఫ్ లెసన్ లాగా ఇది ఎలా ఉపయోగపడుతుంది అనేది ఆలోచించాలి. ముఖ్యంగా మనము కథలు, నేను చాలాసార్లు చెప్పాను, ఈ కథలతో మన జీవితాన్ని కంప్లీట్గా మార్చుకోవచ్చు, మన పర్సనాలిటీని అద్భుతంగా డెవలప్ చేసుకోవచ్చు. నేను ఈ మధ్య ఒక అందరికీ తెలిసిన కథ మరోసారి చదివాను. ఇది మనం చిన్నప్పుడు కొన్ని వందల సార్లు విన్న కథ, తెలిసిన కథ, ఇందులో ఏమీ కొత్త లేదు ఈ కథలో. ఏంటా కథ? ఓ నక్క, ఒక ద్రాక్ష పండ్లు, పండిన ద్రాక్ష. పండిన ద్రాక్ష చాలా ఎత్తు మీద ఉంటుంది. నక్క ఆ పండిన ద్రాక్షను అందుకోవటానికి అనేక సార్లు ప్రయత్నాలు చేస్తుంది. ప్రయత్నాలు చేసినా విఫలమవుతుంది, అందుకోదు. కానీ తనకు దక్కని ద్రాక్ష తనకు దక్కలేదు కదా, అది తన అసమర్థత అనుకోదు. తన అసమర్థత అనుకోకుండా అవి ఏమంటుందంటే, ఏముంది, అవి టేస్ట్ లేవు, అవి చాలా అవి బిట్టర్గా ఉన్నాయి, సోరుగా ఉన్నాయి అంటది. అంటే ఆ రుచిగా లేవు, తీయగా లేవు అని, బాగా పుల్లగా ఉన్నాయని చెప్తుంది. అంటే ఏంటి నక్క చెప్పదలుచుకున్నది? మరి నిజంగానే పుల్లగా ఉంటే, నిజంగానే బిట్టర్గా ఉంటే ఎందుకని ఇంత సాక ఆ అందని ద్రాక్ష కొరకు, ఆ పండిన ద్రాక్ష కొరకు నక్క తీవ్ర ప్రయత్నాలు చేసింది? తీవ్ర ప్రయత్నాలు చేసి విఫలమైనాక మాత్రమే ఆ ద్రాక్ష పళ్ళు తనకు అందలేదు అని అనకుండా ఆ ద్రాక్ష పళ్ళు రుచిగా లేవు అనడం మొదలుపెట్టారు. ఇది ఈ కథ చదివినప్పుడు అనిపించింది, మన చుట్టూ ఉన్న ప్రపంచంలో చాలామందికి ఈ ధోరణి ఉంటుంది, చాలామందికి ఈ ధోరణి ఉంటుంది. ఏంటి ఆ ధోరణి? నా తప్పేం లేదు, తను ఒక జరిగిన దానికి తన తప్పు కాదు, అనేక మంది తప్పని చూస్తారు తప్ప తన తప్పు చూడరు. తప్పులెన్నవారు తండోపతండములు ఊర్వజనులకెల్లా నుండి తప్పు, తప్పులెన్నవారు తమ తప్పులు ఎరగరు అని చిన్నప్పుడు శతక సాహిత్యం. పొరపాటున కనుక భాషా దోషాలుంటే క్షమించండి.
సడన్గా మా చెప్తున్నాను కనుక. అంటే తప్పులు ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది, కానీ తమలో ఉన్న తప్పులు చూడరు, ఎదుటి వారిలో ఉన్న తప్పులు పట్టుకుంటారు.
చదువుతోనే సమాజంలో మార్పు సాధ్యమని నమ్మిన వ్యక్తి, మారుమూల గ్రామంలో పుట్టి వేలాది మందిని మేధావులుగా తీర్చిదిద్దిన విద్యావేత్త. మనలో ఒక్కడు మల్క కొమురయ్యకు టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యతగా ఓటేద్దాం, గెలిపిద్దాం.
మాకు మ్యాథమెటిక్స్ టీచర్ ఉండే, గురువుల్ని మనం అనకూడదు కానీ విషయం చెప్పాలి కనుక. ఇంటర్మీడియట్లో ఆ మ్యాథ్స్ ఒక ప్రాబ్లం సాల్వ్ చేస్తూ బోర్డు మీద సగం సాల్వ్ అయిపోయాక ఎక్కడో స్ట్రక్ అయిపోయేవాడు, ఆయనకు కూడా మర్చిపోయేవాడు. అప్పుడు వెంటనే ఇది అంత ఇంపార్టెంట్ కాదు అనేవాడు. ఎందుకని అలా ఇంపార్టెంట్ కాదు, నేను మళ్ళీ చదివి చెప్తాను అనేవాడు కాదు, ఇదంత ఇంపార్టెంట్ కాదు అనేవాడు. మేము ఇక నెక్స్ట్ టైం నుంచి కొంటపొర పిల్లలు ఉంటారు కదా క్లాస్లో, ఆయన సగం దాకా వచ్చి కొద్దిగా తటపటాయిస్తున్నాడు, తలగొక్కుంటున్నాడు అంటేనే పిల్లల కింద నుంచి సార్ అది ఇంత ఇంపార్టెంట్ కాదు సార్ వదిలేయండి అనేవాళ్ళు. సో అలా ఎప్పుడు కూడా మనం ఏం చేస్తుంటామంటే we try to defend our selves. కానీ జీవితంలో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, తనను తాను డిఫెండ్ చేసుకున్న వ్యక్తి ఎప్పుడూ జీవితంలో విజయం సాధించడు. తనను తాను ప్రశ్నించుకున్న వ్యక్తి మాత్రమే జీవితంలో విజయం సాధిస్తూ ఉంటాడు. తనను తాను డిఫెండ్ చేసుకున్నాను అనుకోండి, ఇప్పుడు ఉదాహరణకు నేను ఏదైనా తప్పు మాట్లాడాను, అడపాదడపా నాకు కూడా మెసేజ్లు వస్తాయి, సార్ మీరు ఇంకో పలానా పాయింట్ దగ్గర పొరపాటున మాట్లాడారని. నేనేం చేస్తాను, నా తప్ప తప్పులు ఉంటాయండి, తప్పులు లేని ఎవరికి, భగవంతుడు కూడా తప్పులు చేస్తాడు, తప్పులు చేయనివాడు ఎవడన్నా ఉంటాడా అని అనను. ఎప్పుడన్నా అనొచ్చు అట్లా. ఎప్పుడంటాను, నన్ను అవమానించేలా మాట్లాడితే అంటాను. అంటే మీకు ఇది కూడా తెలియదా, ఈ తప్పు చేసినా అంటే మాత్రం అలాగే రియాక్ట్ అవుతాను. కానీ సజెస్టివ్గా చెప్పారనుకోండి, నేను వెంటనే ఆ వీడియో మరొక్కసారి మొత్తం విని, చాలా సందర్భాల్లో కాకపోయినా కొన్ని సందర్భాల్లోనైనా ఆ వీడియోను మళ్ళీ ట్రిమ్ చేసిన ఉదాహరణలు కూడా ఉన్నాయి. అంటే ఎక్కడన్నా తప్పు మాట్లాడితే అది ఎక్కడ తప్పు మాట్లాడాను. మీకు తాజాగా ఒక ఉదాహరణ చెప్తాను. ఈ మధ్య బడ్జెట్ పైన మాట్లాడాను, మీకు గుర్తుండే ఉంటుంది. ఈ బడ్జెట్ పైన మాట్లాడిన ఆ టాపిక్ కూడా చెప్తాను. మోడీకి ఓటు దెబ్బతో మధ్యతరగతికి పన్ను రాయితీ అని ఒక వీడియో ఉంది. అందులో ఒక మాట చెబుతూ అగ్రికల్చర్ పైన, అగ్రికల్చర్ 16% జాతీయ ఆదాయంలో భాగమైంది, ఎంప్లాయ్మెంట్లో 41, 42 నుంచి 46%కు పెరిగింది అని చెప్పాను. 46% పెరిగింది కరెక్ట్, కానీ 41, 42 నిజం కాదు. లాస్ట్ టైం అంతకుముందు ఏడాది 44% చేంజ్ ఉండే. నేను ఇంటికి వచ్చినాక మళ్ళీ ఆ స్టాటిస్టిక్స్ మొత్తం వెరిఫై చేశాను. వెరిఫై చేసి 46% కరెక్టే, కానీ ఈ 41, 42% అని నేను చెప్పింది ఏది ఉన్నదో తప్పని కూర్చొని దాన్ని ఎడిట్ చేసి పోస్ట్ చేసుకున్నాను. అంటే ఎందుకు ఈ పని చెప్పాను, మీరు చూడండి పోస్ట్ చేసే దాంట్లో ఇది కనబడదు. 41, 42% అనేది ఎక్కడా ఉండదు, 46% ఉంటుంది.
అది మీకు అర్థమైతే కూడా జాగ్రత్తగా వింటే అక్కడ ఎడిట్ చేసినట్టు కూడా తెలుస్తుంది, జంప్ అవుతుంది చూడండి మీరు కావాలంటే ఆ వీడియో తీసి. అంటే ఎందుకు సమర్థించుకోవచ్చు, ఇంతకన్నా గణాంకాలు ఎవరు చెప్తారు కరెక్ట్గా, నాకన్నా గణాంకాలు చెప్తానరా, అన్ని టీవీలలో చెప్తానరా. ఇది ఎప్పుడు కూడా మనం సక్సెస్ చేయదు. We are not answerable to somebody, we are answerable to our self. మీకు ఇంకొక కథ చెప్తాను. ఒక స్కల్ప్టరు అంటే ఒక ఈ మనకు విగ్రహాలు చెక్కుతుంటారు చూడండి, వాళ్ళ స్కల్ప్టర్స్ అంటాం మన శిల్పకారులు. ఒక గొప్ప శిల్పి శిల్పాలు చెక్కుతున్నాడు. ఒక శిల్పం చెక్కాడు. తర్వాత ఆ శిల్పం అక్కడ ఉండగానే ఇంకో శిల్పం చెక్కడం మొదలుపెట్టాడు. సేమ్ శిల్పం. ఒక వ్యక్తి వచ్చి అవి చూడటానికి వచ్చాడు. చూస్తే రెండు ఒకే రకమైన శిల్పం, ఏమాత్రము తేడా లేదు, రూపంలో తేడా లేదు, దాని ఆ శిల్పానికి ఎంచుకున్న రాయిలో తేడా లేదు, ఏమాత్రము తేడా లేదు. ఇతనికి అనుమానం వచ్చింది, ఇదేంటి అని. ఈ రెండు శిల్పాలు ఎందుకు మానుభావ అన్నాడు. అంటే రెండు చోట్ల పెట్టేది ఉందా అన్నాడు. రెండు చోట్ల కూడా ఒకటే పెడతారా అని అడిగాడు. ఈ ప్రశ్నల వర్షం కురిపించాడు. శిల్పి నవ్వి, కాదు అది చెడిపోయింది, అందుకే ఇంకోటి చేస్తున్నా అన్నాడు. ఏం చెడిపోయింది, బాగానే ఉంది కదా అన్నాడు. అంటే లేదు, ముక్కు దగ్గర చిన్న స్క్రాచ్ ఉంది అన్నాడు. మళ్ళీ వెళ్ళి జాగ్రత్తగా తీక్షణంగా చూశాడు. ఎక్కడా ఇతనికి ఆ చిన్న మరక కూడా కనబడతలేదు. ఇక బాగా తీక్షణంగా చూస్తే కనబడేదేమో. మళ్ళీ వచ్చాడు శిల్పి దగ్గర, ఇదేంటి నేను మొత్తం చూశానే, ఎక్కడ నాకు ఆ చిన్న మరకలాగా గీతలా కనబడతలేదే, మీరేదో అంటున్నారు, అయినా ఈ శిల్పం ఎక్కడ పెడతారు అన్నాడు. అంటే 30 అడుగుల ఎత్తున పెడతానన్నాడు. 30 అడుగుల ఎత్తున 20 అడుగుల ఎత్తున పెట్టే శిల్పం పైన చిన్న గీతలాగా వస్తే అది ఎవరికి కనబడుతుంది మహానుభావ? నేను దాని దగ్గరికి పోయి వెతికినా నాకు కనబడతలేదే, మీరు అది వదిలేసి ఇంకోటి ఎందుకు చేస్తున్నారు అన్నాడు. ఆయన నవ్వి, ఎవరికీ కనబడదు కానీ నాకు తెలుసు కదా అన్నాడు. దానికి చిన్న తప్పు చేశాను నాకు తెలుసు కదా, ఆడ మరకలాగా వాడు పడ్డది నాకు తెలుసు కదా అన్నాడు. సో ఆ శిల్పి జడ్జి ఎవరు? శిల్పికి వేరేవాడు కాదు జడ్జి, తానే జడ్జ్. తాను తప్పు చేసినప్పుడు దాన్ని సరి చేసుకుంటున్నాడు. కానీ ఈ నక్కలాగా ఆలోచించలే, ఎవడని చెప్తాడు, ఇంత నాలాగే శిల్పం చెక్కటోడు ఉన్నాడా, ఆ చిన్న తప్పు ఎవరికి జరగదు, నాకే జరుగుతుందా అని చెప్పనులే. అందుకే అంత గొప్ప శిల్పి అయ్యాడు. మళ్ళీ అంటోళ్ళు అయితే ఎలా రియాక్ట్ అయ్యేవాళ్ళము. అందువల్ల ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, తప్పులకు కారణాలు వెతకకండి, పొరపాట్లకు విశ్లేషించకండి. విశ్లేషించకండి అంటే అర్థం పొరపాటు ఎందుకైందో విశ్లేషించద్దని కాదు, పొరపాటు ఎందుకైందో విశ్లేషించకండి, కానీ ఈ పొరపాట్లకు నా తప్పు లేదు అని విశ్లేషించకండి. తనను తాను సమర్థించుకునేవాడు జీవితంలో ఎప్పుడూ సక్సెస్ కాడు. తనను తాను ప్రశ్నించుకున్నవాడు సక్సెస్ అవుతాడు. ఇలా ప్రశ్నించుకోవటానికి తనకు తాను ప్రశ్నించడమే కాదు, ఎదుటివారు ప్రశ్నించినప్పుడు అగౌరవంగా ప్రశ్నిస్తే, అవమానకరంగా ప్రశ్నిస్తే ఉతికారేయండి, అభ్యంతరం లేదు. కానీ గౌరవంగా మీకు సజెస్టివ్గా చెప్పినప్పుడు take it, receive it, introspect it. ఒకవేళ మీరు మార్చుకుంటే మీకే లాభం, ఎదుటివాడికే లాభం లేదు. మీరు మార్చుకోకపోతే ఎదుటివాడు ఏమన్నా ఏ లాభం? అందువల్ల you have to introspect yourself. అందువల్ల ద్రాక్ష పళ్ళు అందకపోతే ఎందుకు అందలేదో అర్థం చేసుకొని ఇంకేదైనా వేరే పొడుగ్గా ఉన్న జంతువు సహకారంతో వాటిని తీసుకోవాలి, లేదా తాను ఇంకా ఎక్కువ బలాన్ని కూడగట్టుకొని పైకి ఎగిరితే ద్రాక్ష పళ్ళు పడతాయో చూడాలి తప్ప ఆ ద్రాక్షలు బాగాలేవు బాగాలేకు అని సముదాయించుకుంటే ఆత్మసంతృప్తి అనుకుంటే పొరపాటు. అందువల్ల ఈ కథ ఎందుకు చెప్తున్నానంటే, ఆల్వేస్ మరొకసారి గుర్తు తెచ్చుకోండి, జీవితంలో మీరు ఏమి చదివినా, ఏమి చూసినా, ఏమి విన్నా, ఏమి తెలుసుకున్నా మన జీవితానికి అది అప్లై చేసుకోవాలి. దీన్ని ఇంటర్నలైజింగ్ అంటారు. మన జీవితానికి అప్లై చేసుకున్నారనుకోండి, you will develop. మన personality development అనేది కేవలం మన మోటివేషన్ అనేది రియలిస్టిక్గా ఉండాలి. ఇప్పుడు నేను చెప్పిన రెండు కథలు, నక్క ద్రాక్ష, శిల్పి ఆ శిల్పంలో చిన్న గీత, ఈ రెండు కథలు మనకి ఏం చెప్తున్నాయి? జీవితంలో మనకు మనమే judge, we are answerable to our selves. మనకు మనమే జవాబుదారులు, ఎవరి కోసమే మనం పనిచేయాల్సిన అవసరం లేదు. నిరంతరం మనం ఇంప్రూవ్ చేసుకోవాలి, అప్డేట్ చేసుకోవాలి, నిరంతరం మన తప్పుల్ని సరి చేసుకోవాలి, సమీక్షించుకోవాలి, ఆత్మవిమర్శ చేసుకోవాలి. అప్పుడే మనం జీవితంలో ఉన్నత స్థాయికి వస్తాం. నేను క్లాసులు చెప్పడానికి వెళ్ళినప్పుడల్లా ఇంటికి వచ్చాక ఆ మెటీరియల్ మొత్తం చదువుకుంటాను. నేను ఎప్పుడు నా క్లాసులకు ప్రిపేర్ కాలే. అది యూనివర్సిటీలో జర్నలిజం క్లాస్ చెప్పినా లేదా సివిల్ సర్వీసెస్ వాళ్ళకు, గ్రూప్ 1 వాళ్ళకు క్లాసులు చెప్పిన రోజుల్లో కూడా ఏనాడు కూడా క్లాస్కు ప్రిపేర్ అయ్యే అలవాటు లేదు. క్లాస్ నుంచి వచ్చినాక ప్రిపేర్ అవుతాను. మా మేడం చూసి ఒకరోజు అడిగింది, ఇదేంటి ప్రపంచంలో ఎవడైనా క్లాసుకు పోయే ముందు ప్రిపేర్ అవుతారు, నువ్వు క్లాస్కు వచ్చాక ప్రిపేర్ అవుతావు ఏంటి అని. క్లాసుకు ముందు ప్రిపరేషన్ అనేది అవసరం లేదు, నేను అప్పటికే చదివి ఉన్నాను కనుక. కానీ క్లాస్ నుంచి వచ్చాక ఎందుకు ప్రిపేర్ అవుతానంటే, నేను చెప్పిన క్లాసులో ఏమైనా తప్పుందా, ఆ తప్పు మరోసారి చేయకూడదు. వీలైతే నెక్స్ట్ డే క్లాస్కి వెళ్ళి అది పెద్ద తప్పు అనుకోండి, ఇంకో నేను నిన్న చెప్పిన దాంట్లో ఈ పొరపాటు ఉంది, ఇది సరి చేసుకోండి. మీరు నా స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే అడగండి, జర్నలిజం స్టూడెంట్స్ కానీ గ్రూప్ 1 సివిల్ సర్వీసెస్ రాసిన నా క్లాసులు విన్న స్టూడెంట్స్ చాలామంది ఉన్నారు, వందలలో ఉన్నారు, వేలలో ఉన్నారు, వాళ్ళు అడగని చెప్తారు. అనేక సందర్భాల్లో క్లాస్కు మళ్ళీ వెళ్ళి నిన్న చెప్పిన దాంట్లో ఇంకో ఈ స్టాటిస్టిక్ తప్పుంది, గణాంకం తప్పుంది, నేను వెరిఫై చేసినాను, మళ్ళీ సరి చేసుకోండి అని చెప్తుంటాను. దీనివల్ల నా గౌరవం తగ్గదు, గౌరవం పెరుగుతుంది. తప్పు దాచిపెట్టడం వల్ల గౌరవం పెరగదు, తప్పును తెలుసుకొని సరిచేయడం వల్ల గౌరవం పెరుగుతుంది. అందువల్ల ఇప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోండి, you have to clean yourself always, you have to improve yourself always. ఎవడో వచ్చి మనల్ని ఇంప్రూవ్ చేయడు, మనను మనమే ఇంప్రూవ్ కావాలి. మనం సూర్యునిలాగా ఉండాలి, స్వయం ప్రకాశితులుగా ఉండాలి తప్ప ఎవడో ప్రభావంతో ప్రకాశించాల్సిన అవసరం లేదు.